ఈ చిత్రంలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు.
అందరికీ పలు భాషల్లో నటించిన రాజ్ కుమార్ సాబ్, సిల్వర్ స్టార్ రాజ్ కుమార్ సాబ్ ఇప్పుడు మన ముందుకు వస్తున్నాడు మన ఐలిషా స్టూడియోకి. Please welcome him. Hello sir.
Hello hello.
కూర్చోండి sir. Hello sir.
Okay okay, thank you, thank you. Okay, చెప్పండి.
Good evening sir.
Good evening, good evening.
Okay sir, మీరు బ్లాక్ బస్టర్ మూవీస్ తీశారు కదా, ఎన్నో తీశారు.
Yeah, of course, of course.
మీ ఫ్యాన్స్ అందరు నెక్స్ట్ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే చాలా మూవీస్ తీశారు మీరు, అందరు ఫాలోవర్స్ కూడా పెరిగిపోతున్నారు.
అవును.
మరి మీ వాళ్ళ పైన మీ అభిప్రాయం ఏమిటి?
వాళ్ళ పైన నాకేం అభిప్రాయం ఉంటుంది?
Why sir, మీకు తెలియాలి కదా
నాకు తెలియాల్సిన అవసరం లేదు. నేను అఫ్ కోర్స్ యాజ్ అ హీరోగా చాలా మూవీస్ నటించాను. That is my mannerism and that is my duty. చాలా మూవీస్ చేస్తుంటాను. సో వాళ్ళకి నా పైన అభిప్రాయం ఉండాలి కానీ నాకు వాళ్ళ మీద అభిప్రాయం ఉండడం ఏంది?
సార్. మరి ఫాలోవర్స్ మీకు చాలా మంది ఉన్నారు, ఇప్పటికే చాలా మంది ఉన్నారు, ఇంకా పెరుగుతున్నారు కూడా.
అఫ్ కోర్స్ నేను కూడా చూశాను మొన్న ఫేస్బుక్లో, నమ్మలేకపోయాను. కొన్ని మిలియన్ల కొద్ది ఫాలోవర్స్. నాకు తెలిసి ప్రపంచంలోనే ఏ స్టార్ హీరో కూడా ఇంతమంది ఫాలోయింగ్ ఉండదు, ఫ్యాన్స్ ఉండరు.
మరి మీకు చాలా దూరం తీసుకెళ్తున్నారు, మిమ్మల్ని ఎంతో సిల్వర్ స్టార్గా కూడా చేశారు.
అవును. అఫ్ కోర్స్.
వాళ్ళ వల్లే మీరు ఇంతటి స్థాయికి వచ్చారు కదా. మరి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అవును, రియల్లీ రియల్లీ.
ఫ్యూ వర్డ్స్
నేను వాళ్ళకు ఏం చెప్పదలుచుకోలేను. ఎందుకంటే నేను ఒక మంచి సినిమా రిలీజ్ చేయడం తప్ప నేను వేరే ఏం చేయలేను. వాళ్ళ కోసం ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ లేకుంటే ఎంటర్టైన్మెంట్ ఒక మూవీ మాత్రమే చేయగలను వారి కోసం. ఇక అంతా మించి అంటే కష్టం ఇప్పుడు అంటే ఏమో చెప్పలేము, ఫ్యూచర్లో ఏమైనా చేస్తే చేస్తాం కావచ్చు, అంతే.
సార్. మరి మీ పచ్చి దొంగ మూవీ చాలా ఇప్పటికి ఎక్కువ మిలియన్ ఆఫ్ వ్యూస్ వచ్చాయి కదా, మరి మీకు ఆ పచ్చి దొంగ అనే షార్ట్ ఫిలిం ఎలా తీయాలనిపించింది?
అవునవును. అది credit goes to totally director అండి.
డైరెక్టర్
నేను చెప్పాను ఒకసారి, మీట్ అయ్యాను డైరెక్టర్కు. డైరెక్టర్ నాకు then said that what I'm said is Raj Kumar గారు, మీరు ఇది మూవీలో చేయాలని అడిగారు. నేను వెంటనే అప్పుడు ఓకే అని చెప్పాను. నాకు స్టోరీ నరేట్ చేశారు, నాకు చాలా నచ్చింది. అందుకే నేను ఆ మూవీ చేశాను. నేను అనుకోలేదు ఆ మూవీ చాలా పెద్ద హిట్ అవుతుందని. చాలా హిట్ అయింది, పెద్ద రికార్డు మీద రికార్డులు క్రియేట్ చేసింది. నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. పచ్చి దొంగ అంటే పెద్ద హిట్ అది, నేను మర్చిపోలేను.
సార్, మీరు మహేష్ బాబుతో సెల్ఫీ మూవీ తీశారు కదా, మరి మహేష్ బాబు కూడా చూసే ఉంటాడు యాక్చువల్గా.
యా యా, అవును, చూసి ఉంటాడు, చూసి ఉంటాడు.
మరి మీ ఫీలింగ్, ఒకవేళ మహేష్ బాబు చూసి మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తే ఎలా ఉంటుంది ఒకసారి మీరు చెప్పాలి సార్.
నా ఫీలింగ్ చాలా బాగుంటుంది అన్న ఫీలింగ్,
చాలా బాగుంటుంది సార్.
చాలా బాగుంటుంది అన్న ఫీలింగ్.
మీరు యాక్చువల్లీ చూడడానికి half man and half man Mahesh Babu and Allu Arjun కూడా ఉంటారు.
బట్ మనం
మరి ఎస్,
రియలీ
These words are not mine sir, these are your fans చెప్తున్నారు.
Okay, of course నాకు కూడా చాలాసార్లు అనిపించింది. ఫ్యాన్స్ కూడా చాలా పోస్టులు పెట్టారు, కామెంట్లు పెట్టారు. బట్ నేను చాలా ఫనీగా టేకప్ చేశాను దీన్ని. బట్ నేను ఎప్పుడు అనుకోలేదు. ఓకే, ఎట్లయితే అట్లా ఇక ఏం చేస్తాం, నో కామెంట్ దీనిపైన.
మీ సినిమాలలో బుగ్గగాడు షార్ట్ ఫిలిం ఇండస్ట్రీలో చాలా పెద్దది కదా.
అవునవును, ఇది నేను కూడా నమ్మలేకపోయాను. ఇండస్ట్రీ హిట్ అంటే అసలు మామూలు విషయం కాదు. బుగ్గగాడు చాలా పెద్ద పెద్ద హిట్ అది. నేను సినిమాతోటి నేను వాళ్ళలోనే పెద్ద ఫాలోయింగ్గా ఎదిగిపోయినా అంటే నేను నమ్మలేకపోతున్నాను. ఓకే, అడగండి అడగండి దాని గురించి.
మరి మీ అన్ని షార్ట్ ఫిలిమ్స్లలో మీకు ఏ మూవీ అంటే ఎక్కువ ఇష్టం
ఈ బుగ్గగాడు షార్ట్ ఫిల్మ్ వచ్చేసి ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చేసాయి దీనికి 2, అండ్ ఆస్కార్ అవార్డు కూడా ఇది వెళ్ళింది. బట్ లాస్ట్ మూమెంట్లో దీన్ని తీసేశారు. ఎందుకు ఏమో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. వీలైతే నేను ఒకసారి ఆస్కార్ టీమ్ తోటి కూడా మాట్లాడతాను. పాస్ నెక్స్ట్ టైం ఆస్కార్ award వచ్చినట్టు చూస్తాను. బుగ్గగాడు ఇది very memorable in my career. This movie
sir? మరి మీకు గనక బిగ్గెస్ట్ యాక్టర్ అవార్డు వస్తే మీరు ఎలా? Nobel prize,
I feel very happy. ఇంత మించి నేను ఏం చెప్పలేను. I feel very
Oscar award or Nobel.
of course Oscar award వచ్చినప్పుడు కూడా I feel very happy.
మీరు ఎన్ని మూవీస్ చేస్తారు?
రఫ్గా ఒక 500 మూవీ చేసి ఉంటాను.
500.
500. నేను హిందీలో చాలా మూవీస్ యాక్ట్ చేశాను. తర్వాత హాలీవుడ్ రేంజ్లో కూడా నటించాను. తర్వాత తమిళ్, కన్నడ.
వన్ క్లిప్ చూద్దామా సార్ మరి అది?
చూద్దాం చూద్దాం. లాస్ట్గా తెలుగు భాషలో నాకు తెలిసి ఒక ఇప్పటికైతే ఒక 15 మూవీస్లో నటించాను. ఫస్ట్ నెంబర్ 1 దొంగ, తర్వాత పచ్చి దొంగ, బుగ్గగాడు, మహేష్ బాబుతో సెల్ఫీ, పూల మోసగాడు, ఇట్లా చాలా చాలా మూవీస్ చేశాను.
ఓకే సార్. అవును సార్, మీ పూల మోసగాడు మూవీ చాలా హిట్ అయింది. మరి దానిపై మీ అభిప్రాయం? ఇంకా అందులో చాలా జోక్స్ ఉన్నాయంట కదా, అందరూ చాలా మంది మీ ఫ్యాన్స్ అందరు అయ్యే ఫాలోస్ అండ్ స్టేటస్లు అండ్ మోర్ అండ్ మోర్ ఎక్కడ చూసినా అవే కనబడుతున్నాయి.
అవునవును, పూల మోసగాడు అంత పెద్ద హిట్ కావడానికి కారణం డైరెక్టరు అండ్ మళ్ళీ అందులో పనిచేసిన అందరి యాక్టర్స్ కూడా నేను స్పెషల్లీ thanks చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో అంతమంది యాక్టర్స్ లేనిది అసలు ఈ సినిమా లేదు. ఎందుకంటే ఈ స్టోరీ మొత్తం అందులో ఉన్న యాక్టర్స్ని బేస్ చేసుకొని చేసిన సినిమా ఇది. కాబట్టి క్రెడిట్ మొత్తం అందులో పనిచేసిన యాక్టింగ్ టీంకే వెళ్తుంది పక్కా.
మరి అందులో ఒక కామెడీ క్లిప్ చూద్దామా సార్? మీ కోరిక మీద, మా కోరిక మేరకు
చూద్దాం చూద్దాం. ఓకే, ప్లే చేయండి, ప్లే చేయండి, చూద్దాం.
ఇప్పుడు మన ఇంటర్వ్యూ బయట మీ ప్రేక్షకులు అందరూ చూస్తున్నారు. వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు మీతో కాల్ మాట్లాడడానికి కాల్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక కాల్ మాట్లాడదాం సార్.
Okay okay.
Okay sir, చెప్పండి గణేష్ సార్, సార్తో మాట్లాడండి, ఏం మాట్లాడతారు?
హలో.
హలో.
సినిమా చూసారా?
సిల్వర్ స్టార్ రాజకుమార్ సాబేనా?
అవునవును, నేను మీ సిల్వర్ స్టార్ రాజ్కుమార్ సార్నే మాట్లాడుతున్నాను. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి మీరు?
మేము న్యూ ఢిల్లీ నుంచి మాట్లాడుతున్నాం.
ఓకే ఓకే, సినిమా చూసారా మరి?
సినిమా చూడలేదు కానీ మీరు సినిమాలలో బంద్ చేసి రాజకీయాలకు వెళ్ళి రారి సార్.
ఇప్పుడేనా? ఇప్పుడే రావాలా సినిమాలు? ఇప్పుడు కెరీర్ బాగుంది కదా, ఇంకా కొన్ని సినిమాలు చేశాక రాద్దాం అనుకుంటున్నాను.
రారి సార్, మీరు పిఎం అవుతారు రాజకీయాలు చేస్తే.
సరే చూద్దాం, ఇది ఈ పాయింట్ కూడా ఒక తీరు ఉంది. కాదు, తర్వాత చూద్దాం, సరేనా?
సరే సార్, మీరు పిఎం అయితే అవుతారు సార్, మీరు నమ్మకం పడుండి.
సరే సరే, మీ కృతజ్ఞతకు చాలా చాలా కృతజ్ఞతలు.
మీ సినిమాలున్న జోకులు బంద్ చేయండి సార్ మీరు కొంచెం అంతా.
సరే సరే, తప్పకుండా ప్రయత్నం చేస్తాను మీ కోరిక మేరకు. సరే.
సిల్వర్ స్టార్ గుర్తుగా మన ఓటు. జై.
Okay sir, Ganesh sir, thank you, thank you for your calling.
చాలా పెద్ద పెద్ద ఫ్యాన్ లెక్క ఉన్నట్టున్నాడు. ఇలాంటి కాల్స్ వింటే మనకు గుండె చాలా సంతోషపడిపోద్ది నాకు అనిపిస్తుంది.
అవును సార్.
ఇలాంటి కాల్స్ విన్నప్పుడు పరుగులెత్తాలనిపిస్తుంది నాకు, ఎందుకో ఏమో.
ఒకవేళ మీరు ఈ యాక్టింగ్ ఆఫ్ చేసి మరి స్టాప్ చేసేసి పొలిటికల్ షోకి వెళ్తారా? పొలిటికల్స్కి
ఇది కష్టం నాకు, పొలిటికల్ ఫీల్డ్ అంటే అది నచ్చదు.
మీ ప్రేక్షకులు కోరుతున్నారు కదా మరి ఎలా?
బట్ ప్రేక్షకులు కోరుతున్నారు, బట్ ట్రై చేద్దాం, అలా కోరిక మేరకు ఒకసారి చూద్దాం ఎట్లా ఉంటుందో.
Okay sir,
ఇప్పటికైతే అలాంటి ఆలోచన అయితే ఏం లేదు. ఇప్పుడైతే సినిమాలు చేద్దాం, సినిమాలు తీద్దాం, ఇట్లనే లైఫ్ బాగుంది, కెరీర్ బాగా రన్ అవుతుంది, ఇదే కొనసాగిద్దాం ఇప్పుడైతే.
sir, okay sir. Sir, Britain నుంచి కాల్ చేస్తున్నారు penguin sir.
okay Okay,
మాకు కాల్. సార్ చెప్పండి, బ్రిటన్ నుంచి పెంగ్విన్ గారు, సార్తోనే మాట్లాడండి డైరెక్ట్.
హలో, నేను బ్రిటన్ నుంచి మాట్లాడుతున్నా.
చెప్పండి చెప్పండి.
సిల్వర్ స్టార్ రాజ్ కుమార్ సార్ మాట్లాడుతుంది.
అవును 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 అవును, I'm the silver star Raj.
మీరు ఈ జోకులు బంద్ చేసి మీరు తొందరగా బ్రిటన్ వచ్చి మా దగ్గర షార్ట్ ఫిలిమ్స్ అండ్ మూవీస్ తీసారండి సార్, ప్లీజ్.
Okay okay, వస్తాను. నెక్స్ట్ షెడ్యూల్ మేము అక్కడనే పెట్టుకుందాం రిటర్న్లో. మీ అడ్రస్ చెప్పండి, మీ ఇంటి దాకానే దిద్దాం అనుకుంటున్నాం ఎందుకంటే.
ఓకే సార్, ఇంతకుముందు కూడా ముసలోడు మాట్లాడింది కదా రాజకీయాలని, అంత పోకండి సార్ ప్లీజ్.
అవునవును అవును.
మీరు తొందరగా వచ్చి మా బ్రిటన్ పరిపాలించండి సార్.
ఓకే
నా అక్కడనే మొత్తం మూవీలు చేయాలి మీరు.
ఓకే, తప్పకుండా ప్రయత్నం చేస్తాను.
ఆ ముసలోడు పాడుగా అంత పోకండి సార్ మీరు.
వేరే వాళ్ళని కామెంట్ చేయరాదు. ఓకే.
ఓకే.
కాల్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదములు.
Sir, bye. Silver star.
ఇంతవరకు మరి మా మూవీ చూసారా అండి మీరు ఏమైనా?
మీ సినిమా చూసాను సార్. 100 మిలియన్ వ్యూస్ వచ్చిన మహేష్ బాబుతో సెల్ఫీ వీడియో చాలా అద్భుతం, mind blowing and available.
Thanks
sir. News welcome you so like.
And thank you Britain sir, Britain నుంచి పెంగ్విన్ గారు, thank you so much. వీడియోకి వచ్చినందుకు very very thank you sir. ఇక మీరు వెళ్ళచ్చు.
ఓకే, అందరికీ ధన్యవాదములు. ఓకే.
Okay sir.
ఆపురా.